మనము నరేంద్ర modi గారు ఈ యొక్క సమావేశానికి వెళ్ళటం అనేది జరిగింది. దాంట్లో కలిసికట్టుగా ముందుకు సాగుదామని, అలానే వివిధ దేశాల మధ్య బంధాలను బలోపేతం చేసుకుందామని మన నరేంద్ర modi గారు చెప్పడం జరిగిందండి. దీనిలో భాగంగా మనకి బ్యాంకాక్ విజన్ 2030కి ఆమోద ముద్ర వేశారు. బిమ్స్టెక్ సభ్య దేశాల మధ్య మరింత బలోపేతము అయ్యేటట్టు బంధం అనేది మనకు ఆవశ్యకతను ప్రధానమంత్రి నరేంద్ర modi గారు నొక్కి చెప్పారండి. భారతీయ చెల్లింపుల వ్యవస్థ యూపీఐతో బిమ్స్టెక్ దేశాల చెల్లింపు వ్యవస్థను అనుసంధానించాలని పిలుపునిచ్చారు. దానివల్ల మనకి వాణిజ్యము, అలానే పరిశ్రమలు, అలానే పెట్టుబడి రంగాల్లో మనకి ప్రయోజనాలు చేకూరుతాయని ఆయన పేర్కొన్నారు. ప్రత్యేక ఛాంబర్ ఆఫ్ కామర్స్ను ఏర్పాటు చేసుకోవడం ద్వారా వాణిజ్య బంధాన్ని పటిష్టం చేసుకుందామని ప్రతిపాదించారు. థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో ఆ దేశ ప్రధానమంత్రి ఎవరైతే షిటోగాన్ షిన్వంటతో ఆయన అధ్యక్షతన శుక్రవారం Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic కోఆపరేషన్లో బిమ్స్టెక్లో ఆయన ఆరో శిఖరాగ్ర సమావేశంలో పాల్గొనడం అనేది జరిగింది. అందులో ఆయన ప్రసంగించిన modi బిమ్స్టెక్ సభ్య దేశాలు వివిధ రంగాల్లో పరస్పర సహకారము పెంచుకొని కలిసికట్టుగా ముందుకు సాగేందుకు వీలుగా 21 పాయింట్లతో కార్యాచరణ ప్రణాళిక అనేది ప్రతిపాదించారు. బ్యాంకాక్ విజన్ 2030కి ఆమోద ముద్ర అనేది వేశారు. బంగాళాఖాత ప్రాంతంలో భద్రత, సమ్మిళితం వెలిసేందుకు దోహదపడేలా బ్యాంకాక్ విజన్ 2030ని సదస్సులో సభ్యదేశాలు అనేది ఆమోదించాయి. వాణిజ్యము అలానే రవాణా రంగాల్లో పరస్పర సహకారాన్ని పెంపొందించుకోవాలని ఇవి తీర్మానించాయి. దక్షిణాసియా అలానే దక్షిణాసియా దేశాల మధ్య పరస్పర సహకారము ఉండేటట్టు వివిధ అంశాలను మనకి నూతనంగా బిమ్స్టెక్ అనేది పనిచేస్తుందని ఈ సమావేశంలో పేర్కొనడం అనేది జరిగిందండి. బిమ్స్టెక్ తదుపరి అధ్యక్ష బాధ్యతలను బంగ్లాదేశ్కు థాయిలాండ్ అనేది అప్పగించింది. ఇది చాలా ఇంపార్టెంట్. బిమ్స్టెక్ సమావేశం అనేది ప్రస్తుతం జరిగింది థాయిలాండ్లో. అలానే తర్వాత జరగబోయే సమావేశం వచ్చేసరికి బంగ్లాదేశ్లో జరుగుతుందండి. modi ప్రణాళికలోనే మనం కొన్ని కీలక అంశాలు కనుక చూస్తే మానవ వనరులు అలానే మౌలిక వసతుల అభివృద్ధి కోసము బోధి పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని అనేది ప్రారంభించాలి. ఇందులో భాగంగా ఏటా బిమ్స్టెక్ దేశాలకు చెందిన 300 మంది యువతీ యువకులకు భారత్లో శిక్షణ ఇస్తారు. స్థానిక కరెన్సీలో వాణిజ్యాన్ని ప్రోత్సహించాలి. విపత్తు నిర్వహణలో పరస్పరము సహకరించేందుకు దోహదపడేలా భారత్లో BIMSTEC centre of excellence for disaster మేనేజ్మెంట్ను ఏర్పాటు చేయాలి. సముద్ర జలాల్లో సమన్వయ సాధన, పరిశోధనలకు దోహదపడేలా ఇండియాలో సుస్థిర సముద్ర రవాణా కేంద్రం అనేది ఏర్పాటు చేసుకోవాలని modi గారు సూచించారు. నానో ఉపగ్రహాల తయారీ ప్రయోగము, రిమోట్ సెన్సింగ్ డేటా వినియోగంపై శిక్షణ ఇచ్చేందుకు గ్రౌండ్ స్టేషన్లు అనేది ఏర్పాటు చేయాలన్నారు. క్యాన్సర్పై పోరులో బిమ్స్టెక్ దేశాలకు టాటా మెమోరియల్ సెంటర్ అనేది సహకరిస్తుందని modi గారు తెలిపారండి. ఔషధ ఔషధాలు, సాంప్రదాయ ఔషధాలపై పరిశోధనలను ప్రోత్సహించేందుకు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అనేది ఏర్పాటు చేయాలని ఆయన పేర్కొనడం అనేది జరిగింది. అలానే ఎలక్ట్రిక్ గ్రిడ్ అనుసంధానిత పనులను వేగవంతం చేయాలని మనకి modi గారు చెప్పడం జరిగిందండి. మనం ప్రధానంగా బిమ్స్టెక్లో ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళు శిఖరాగ్ర సదస్సులో పేర్లు కనుక చూస్తే నేపాల్ ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ పాల్గొన్నారండి. బంగ్లాదేశ్ ప్రధాన సలహాదారులుగా ఉన్న మహమ్మద్ యూనుస్, అలానే థాయిలాండ్ ప్రధానమంత్రి షిన్వెంటా, అలానే భూటాన్ ప్రధానమంత్రి షేరింగ్ టుబ్బే, అలానే మయన్మార్ సైనిక ప్రభుత్వ అధినేతగా ఉన్న మిన్ అంగ్ లాంగ్యంగ్, అలానే శ్రీలంక ప్రధాని హరిణి అమరసూర్యాలతో మనకి ప్రధాని నరేంద్ర modi గారు ఈ యొక్క సమావేశానికి పాల్గొనడం అనేది జరిగింది. ఈ విధంగా బిమ్స్టెక్ సమావేశంలో ఆయన ఏవైతే కీలక అంశాలు అనేది వెల్లడించారో ఆ తర్వాత ఆయన నరేంద్ర modi గారు శ్రీలంక పర్యటనకు అనేది బయలుదేరారు. అక్కడి నుంచి 3 రోజులు ఆయన శ్రీలంకలో ఉంటారండి. ఇంధనము, వాణిజ్యము, అనుసంధానిత, రక్షణ సహా పలు రంగాల్లో ద్వైపాక్షిక బంధాన్ని బలోపేతం చేసుకోవడమే లక్ష్యంగా 3 రోజుల పాటు ఈ యొక్క శ్రీలంక యొక్క పర్యటన అనేది, modi గారి పర్యటన అనేది కొనసాగనుంది. కొలంబో చేరుకున్న modi గారికి 5గురు మంత్రుల బృందం ఆల్రెడీ విమానాశ్రయంలో ఘనస్వాగతం అనేది పలకటం అనేది మనందరం చూసే ఉన్నామండి. ఆ తర్వాత శ్రీలంకకి సంబంధించి ఎవరైతే కొత్తగా ఎన్నికైన కుమార సంబంధించి ఆ దేశ అధ్యక్షునితో సమావేశమవుతారు. ఆ దాని వీడియో అనేది మనము తర్వాత తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇది ప్రధానంగా బిమ్స్టెక్ యొక్క సమావేశంలో నరేంద్ర modi గారు ఇచ్చిన కీలక అంశాల గురించి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.